ప్రజలు ఎవరైతే ఆ సంఘబంధంలోని లీడర్లు ఎవరైతే ఎన్నుకుంటారో వాళ్ళని మాత్రమే నియామకం పెట్టాలని పొదుపు రూల్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఆ సంఘబంధం ఖాళీగా ఉంది కాబట్టి మా కోడల్ని ఎంచుకోమని నేను చెప్పట్లేదు. ఆ సంఘబంధంలో మీటింగ్ పెట్టండి, ఎవరైతే మీ గ్రూప్ సభ్యులందరూ ఎన్నుకుంటారో వాళ్ళనే నియమించుకోండి, మేము దీనికి పూర్తి సమ్మతిగా మేము అంగీకరిస్తున్నామని మా అత్త అర్జీలు ఇచ్చింది. ఎటువంటి డేటా అంతా ఆగిపోతున్నప్పటికీ ఎవ్వరు పట్టించుకోనప్పటికీ ఆమె మాకు మా గ్రూపులన్నీ నష్టపోతున్నాయి, మేము ఇంకా వెనకబడిపోతున్నాము అని చెప్పేసి అనేక అర్జీలు కలెక్టర్ గారికి, పీడీ గారికి ఇచ్చి ఈ యొక్క మీటింగ్ నిర్వహించాలని చెప్పి ఆమె ఎంతో పోరాడింది. పోరాడిన తర్వాత పీడీ గారు, కలెక్టర్ గారు పలానా తేదీ, పలానా 1వ తేదీ ఈ మీటింగ్ నిర్వహించాలని వాళ్ళు ఆర్డర్ పంపించడం జరిగింది. ఈ ఆర్డర్ని రేపు మీటింగ్ ఉందని అనంగా విక్రమ్ రెడ్డి అనే వ్యక్తి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇంతకు గతంలో కూడా రాజకీయ ఒత్తిడి చేసి నన్ను విధుల్లోంచి తొలగించింది కూడా విక్రమ్ రెడ్డి అనే వ్యక్తి. ఏదో ఒక వ్యక్తి వలన చిన్న చిన్న మనస్పర్ధలు ఉండడం వలన ఈ విక్రమ్ రెడ్డి అనే వ్యక్తి మా అత్తని ఎంతో మానసికంగా హింసించడం అనేది జరుగుతూ ఉంది. నేను పట్టించుకోనప్పటికీ కానీ ఎంతోమంది ద్వారా ఆయన చెప్పంపించే మాటలు, ఆయన ద్వారా వినే మాటలు ఎవరికైనా రావచ్చు, కానీ విజయమ్మ కోడలికిగా ఆ ఉద్యోగం రాకూడదు, విజయమ్మ నెగ్గకూడదు అనే మాటలు ఎన్నోసార్లు నేను ఎంతోమంది చెప్తుంటే విన్నాను. అదే కాకుండా ఏ గ్రామంలో ఏ చిన్న సంఘటన జరిగినా కూడా మా అత్తని దానిలోకి లాగి మా అత్తని ఎంతో మానసికంగా ఆయన హింసించేవారు. ఇలా మా పేద కుటుంబం మాది. మా చిన్న పేద కుటుంబం హింసిస్తే ఏమొస్తుంది సార్? మేము నిజాయితీగా అడుగుతున్నాం. గ్రూప్ మీటింగ్ ఒకే సంఘబంధం, ఒక సంఘబంధంలో ఓబీ అంటే అధ్యక్షురాలు మరియు వివోఏ ఒకే ఇంట్లో పెట్టకూడదు. ఎందుకంటే ఇది పొదుపు రూల్ ప్రకారం పెట్టకూడదు. ఎందుకంటే అధ్యక్షురాలు పేరు మీదే కార్యదర్శి, అధ్యక్షురాలు కార్యదర్శి పేరు ముందే ఆ 50 మా ఒకటో సంఘబంధంలో 53 గ్రూపులు ఉంటే 53 గ్రూపులకు సంబంధించినటువంటి నిధులు ఆ ఓబీ అకౌంట్లోనే ఉంటాయి కనుక ఆ గౌరవ వేతనం కూడా, వివోఏ యొక్క గౌరవ వేతనం కూడా అధ్యక్షురాలు అకౌంట్లోనే పడుతుంది. ఈ అధ్యక్షురాలు వాళ్ళ ఇంట్లో ఉండడం వలన వాళ్ళిద్దరూ ఈ సంతకాలు పెట్టి చేసుకుని డ్రా చేసుకునే అవకాశం ఉంది కనుక ఒకే ఇంట్లో పెట్టకూడదు. విక్రమ్ రెడ్డి అనే వ్యక్తి, నేను ఒక సామాజిక స్త్రీగా చెప్తున్నాను, నేను ఎదుర్కొన్న సంఘటనలు చెప్తున్నాను. నేను ఏ రాజకీయాలకి నేను తొత్తులుగా మారలేదు, దయచేసి చెప్తున్నాను. ఆ వ్యక్తి ఆ సీసీని ఏపీఎంని బలవంతం పెట్టి మా ఊర్లో ప్రతి గ్రూపు దగ్గరికి సీసీని ఎవరైతే పెట్టబోతున్నారో నా మీదకి మా ఊళ్ళోనే ఒక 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 ఆమెని ఉసుగొలిపి ఆమెని వెంటేసుకొని ఆ ప్రతి గ్రూపుల దగ్గరికి పోయి ఆమె మీకు శ్రీనిధి లోన్లు వస్తాయి, మీ లోన్ ఎంత, అది ఇది అని మాట్లాడి బలవంతం పెట్టి సంతకాలు పెట్టించింది.